మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
పద్దెనిమిది వందల అరవై మూడు పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండు. హలో హలో ప్రభాకర్
డిఎం కలిసి ఉంటేనే ఇలా టైం సార్ ఇచ్చిండు.
అందరిలాగే అందరి పిల్లల్లో మొండివాడు, ఒంటి పిల్లవాడు, ఆరోగ్యంగా బలంగా చురుగ్గా ఉండేవాడు. ఆటలంటే మక్కువ. ఆయనకు దేవుని గురించి, సృష్టిని గురించి, ప్రాణుల యొక్క జీవన మరణాల గురించి, మరణానంతర స్థితి గురించి, భగవద్ దర్శనం పొందగల విషయాల గురించి బాల్యంలో ఎక్కువగా ఆలోచించేవాడు.
ప్రభాకర్, వైర్లెస్ ఈ వైర్లెస్ వైర్లెస్ ఇవ్వండి.
పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరంలో అమెరికాలోని చికాగోలో జరిగిన విశ్వమత సమ్మేళనంలో స్వామి వివేకానంద ప్రసంగంలో భారతీయత, హిందూ
Welcome to T nine news. Nizamabad జిల్లా నందిపేట మండలంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. స్వామి వివే- వివేకానంద సేవా సమితి వారి ఆధ్వర్యంలో వ్యాసరచన పో- స్కూల్ విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, అలాగే ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం సుగా నిర్వహించారు. ఈ సేవా సమితి వారి మాటల్లో వివేకానందుడి గురించి అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
వివేకానంద నూట అరవై మూడవ జయంతి ఈరోజు జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా స్కూల్ పిల్లలకు అన్ని ప్రైజులు ఇవ్వడం జరిగింది. వివేకానందుడు అసలు ఆయన బతికిన తక్కువ కాలం, ముప్పై సంవత్సరం ముప్పై తొమ్మిది సంవత్సరాలు, కానీ ఆయన చేసిన సేవలు ఈ దేశం ఎన్నటికీ మర్చిపోలేదు. ఈరోజు జనవరి పన్నెండుని విజయవంతమైన దినంగా బా యువజన దినోత్సవంగా జరుపుతున్నామంటే మామూలు విషయం కాదు. ఆయనకు యువత ఆయన ఆయన అనుసరించిన విషయాలు అనుసరించి యువత ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం.
స్వామి నూట అరవై నూట అరవై మూడు జయంతి సందర్భంగా మేము రామకృష్ణ సేవ సమితి నందిపేట డొంకేశ్వర అధ్యక్షులం.
మా అన్నగారు ప్రశాంత్ అన్నగారికి, సర్పంచ్, అదేవిధంగా ఉప సర్పంచ్ మిత్రులు తమ్ముడు రామచంద్ర గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందు ఆసీనులైనటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా వివేకానంద జయంతి మరియు యువజన వారోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మేము ప్రతి ఒక ఐదు సంవత్సరాల నుంచి యువతకు చైతన్యవంతంగా వ్యాస పోటీలు, గేమ్స్ మరియు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి బహుమతిగా యువ వివేకానంద గురించి తెలుసుకోవాలని లాస్ట్ లాస్ట్ ఇయర్ నూట అరవై మంది వివేకానంద చరిత్ర చదివి ఎస్సే రైటింగ్ చేయడం. ఈరోజు వంద ఈ సం ఈ సంవత్సరం వంద మంది విద్యార్థులు వివేకానంద చరిత్ర చదివి ఎస్సే రైటింగ్ రాయడం జరిగింది. వివేకానంద చరిత్ర తెలుసు తెలియజేయడమే మా జీవిత కర్తవ్యంగా భావిస్తాము.
Already sir.
Thank you.
పద్దెనిమిది వందల అరవై మూడు పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండు. హలో హలో ప్రభాకర్
డిఎం కలిసి ఉంటుంది, టైం సార్ ఇచ్చిండు.
అందరిలాగే అల్లరి చిల్లరగా మొండివాడు, ఒంటి పిల్లవాడు, ఆరోగ్యంగా బలంగా చురుగ్గా ఉండేవాడు. ఆటలంటే మక్కువ. ఆయనకు దేవుని గురించి, సృష్టిని గురించి, ప్రాణుల యొక్క జీవన మరణాల గురించి, మరణానంతర స్థితి గురించి, భగవద్ దర్శనం పొందగల విషయాల గురించి బాల్యంలో ఎక్కువగా ఆలోచించేవాడు.
ప్రభాకర్ వైర్లెస్ ఈ వైర్లెస్ వైర్లెస్ ఇయ్యను.
పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరంలో అమెరికాలోని చికాగోలో జరిగిన విశ్వమత సమ్మేళనంలో స్వామి వివేకానంద ప్రసంగంలో భారతీయత, హిందూ ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా పాశ్చాత్య సంస్కృతికి ఆకర్షితులై భారతీయ మూలాలు మర్చిపోతున్న నేటి సమాజంలో హిందుత్వ పరిరక్షణకు ముఖ్యంగా యువతీ యువకులను భారతీయ సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోకుండా ఉండేటందుకు వారి కోసం చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నందిపేట రా డొంకేశ్వర్ రెండు మండలాల రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు గౌరవ శ్రీ సునీల్ గారిని సభాధ్యక్షులుగా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ పాఠశాల ఉపాధ్యాయులు, ఇతర పాఠశాల ఉపాధ్యాయులు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తుంది. ముందుగా స్వామి వివేకానంద చిత్రపటానికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. ఆ తర్వాత మిగతా కార్యక్రమం కొనసాగుతాయి. ముఖ్య అతిథులు, వేదికపైన ఆసీనులైన పెద్దలందరూ కూడా స్వామి వివేకానంద చిత్రపటానికి పూజ గావించాల్సి.